హాయ్ అండి. ఈరోజు వీడియో వచ్చేసి అక్క మాకు పేపర్ పైన అయితే వచ్చింది. బ్లౌజ్ పైన ఒకసారి కటింగ్ చూపించండి అని చెప్పేసి అంటున్నారు. ఆల్రెడీ మన ఛానల్లో ఉన్నాయండి. అంటే కొత్తగా చూసే వాళ్ళైతే అంటే పేపర్ కటింగ్స్ అయితే మేము కట్ చేయగలుగుతున్నాము. అలాగే మీరు బ్లౌజ్ పైన చెప్తే మాకు కొంచెం క్లారిటీగా అర్థమవుతుంది అని చెప్పేసి అంటున్నారు. అందుకోసం అని చెప్పేసి ఈరోజు అయితే బ్లౌజ్ కటింగ్ పైన చూపిస్తున్నానండి. తప్పకుండా మీరు లైవ్ చూసే వాళ్ళు లైవ్కి రండి. లైవ్ తర్వాత వీడియో కిందకి కన్వర్ట్ అవుతుంది. వాళ్ళు ఏంటి అంటే ఒక 2 మినిట్స్ ముందుకు జరిపి చూడండి. ఎందుకోసం అంటే లైవ్కి ఒక 2 మినిట్స్ వరకు కొంతమంది వచ్చే వరకు నేను వెయిట్ చేస్తూ ఉంటాను అన్నట్టు. అందుకోసం అని చెప్పేసి ఒక 2 మినిట్స్ ముందుకు జరిపి చూడండి, ఓకేనా? అలాగే ఇప్పుడు వచ్చేసి నేను బ్యాక్ పార్ట్ కటింగ్ చూపిస్తున్నాను. లైవ్లో ఉండేవాళ్ళు ఎండ్ వరకు చూడండి. జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ మాత్రమే లైవ్ అయితే ఉంటుంది. తర్వాత వీడియో కిందకి కన్వర్ట్ అవుతుంది, అప్పుడు చూసుకోవచ్చు. కాకపోతే మీరు లైవ్లో చూసింది వేరుగా ఉంటుంది. వీడియో మీకు ఏమైనా డౌట్ ఉంటే ఇప్పుడే మీరు అడగచ్చు అన్నట్టు. అందుకోసం అని చెప్పేసి లైవ్ పెట్టండి అని చెప్పేసి 2 డేస్ నుంచి మీరు అడుగుతున్నారు. అంటే మార్నింగ్ 11కి ఉంటుందని చెప్పారు కదా లైవ్, ఎందుకు పెట్టట్లేరు అని చెప్పేసి కామెంట్స్ కూడా పెడుతున్నారు. అందుకోసం అని చెప్పేసి నేను మార్నింగ్ ఇప్పుడు లైవ్ అనేది స్టార్ట్ చేశాను. హాయ్ అండి. చూడండి, ఫస్ట్గా మనం కొత్తగా నేర్చుకున్న వాళ్ళైతే పేపర్ మీద కటింగ్ అయితే చేసుకోవాలి. అలా చేసిన తర్వాత వచ్చిన తర్వాతనే క్లాత్ల మీద ట్రై చేయండి. అది కూడా మీరు ప్లెయిన్ బ్లౌజ్ కటింగే ట్రై చేయండి. ఫస్ట్గా వచ్చేసి మనం ఇలా క్లోజ్గా ఉండేది ఎప్పుడు కూడా మన సైడ్ వేసుకోవాలి. మనం ఫస్ట్ బ్యాక్ పార్ట్ కటింగ్ చేస్తున్నాం ఇది, అందుకోసం అని చెప్పేసి ఇక్కడ క్లోజ్గా ఉండేది మన సైడ్ వేసుకోవాలి. ఇది క్లోజ్గా ఉంటుంది కదా బ్యాక్ పార్ట్, ఇది కూడా క్లోజ్గా ఉండేటట్టు వేసుకోవాలి. అలాగే ఈ కోరాస్ రెండు ఆపోజిట్లో వేసుకోవాలి ఇలా, ఓకేనండి. కోరాస్ ఎప్పుడు ఆపోజిట్లో ఉండాలి, క్లోజ్ అనేది మన సైడ్ ఉండాలి. మనం ఎక్కడ సైడ్ కూర్చున్నా ఇలానే వేసుకోవాలన్నట్టు, ఓకేనా. ఇప్పుడు వచ్చేసి చూడండి, కింద సైడ్ ఇలా హెచ్చు తగ్గులు అనేది ఉంటుంది కొన్ని కొన్ని క్లాతులకి.
కొన్ని కొన్ని కోరాస్ కరెక్ట్గా ఉంటాయి కానీ కొన్ని కొన్ని హెచ్చు తగ్గులు అనేది ఉంటుంది కాబట్టి వాటికి మనం మార్కింగ్ అనేది చేసుకోవాలి. అయితే అక్క ఇది మీకు కరెక్ట్గా బార్డర్ లాగా వచ్చింది కదా, ఎందుకు ఇక్కడ సైడ్ వేస్తున్నారు అని అంటే బ్లౌజ్ పీస్ అనేది కొంచెం చిన్నగా ఉందన్నట్టు, హ్యాండ్స్కి కూడా కరెక్ట్గా సరిపోదు, అతుకులు అతుకులుగా పడుతూ ఉంటుంది కాబట్టి ఇది తీసేస్తే సరిపోతుందని చెప్పేసి నేను ఈ అంచుని బార్డర్ని నేను తీసేస్తున్నాను అన్నట్టు. తర్వాత ఇది దేనికైనా యూజ్ చేసుకోవచ్చు, పెద్దగా ఉంది కదా అందుకోసం అని చెప్పేసి నేను తీసేస్తున్నాను అన్నట్టు. ఓకేనా? అయితే హెచ్చు తగ్గుల కోసం మనము ఇలా కటింగ్ కోసము ఒక మార్కింగ్ చేసుకోండి మీరు. ఇలా ఒక మార్కింగ్ ఇది కట్ చేసేసుకోవాలన్నట్టు, కింద సైడ్ హెచ్చు తగ్గులు లేకుండా చూసుకోవాలి. మరొక మార్కింగ్ వచ్చేసి కుట్టు కోసం. కుట్టు కోసం హాఫ్ ఇంచ్ తీసుకోవాలి. మీకు కనిపించదని చెప్పేసి జస్ట్ నేను హాఫ్ ఇంచ్ కంటే కొంచెం ఎక్కువగానే తీసుకుంటున్నాను ఇలా. ఓకేనా? మీరు మాత్రం హాఫ్ ఇంచ్ తీసుకోండి. ఇది కటింగ్లోకి, ఇది కుట్టులోకి. వీడియో చూస్తున్న వాళ్ళు లైక్ ఇవ్వండి. ఇలా వేసుకున్నాక తర్వాత ఇప్పుడు వచ్చేసి మనము ఫస్ట్ తీసుకోవాల్సిన కొలత ఏంటంటే బ్లౌజ్ పొడవు తీసుకోవాలి. బ్లౌజ్ పొడవు తీసుకుంటే మనకు అన్నీ కూడా స్టెప్ బై స్టెప్ అనేది చెప్తూ ఉంటానండి. ఎక్కడ కూడా మీరు లైవ్ని మిస్ అవ్వకుండా చూడండి. అలాగే లైక్ ఇవ్వండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ మనం బ్యాక్ పార్ట్ని ఇలా కరెక్ట్గా పెట్టేసిన తర్వాత ఇక్కడ మన కింద సైడ్ డాట్ నుండి ఇక్కడ షోల్డర్ కరెక్ట్గా పట్టేసి ఇప్పుడు ఈ పొడవు అనేది ఎక్కడ సైడ్ తీసుకోవాలి అంటే ఇక్కడ క్లోజ్ అనేది ఉంది కదా, ఈ క్లోజ్ ఉన్న సైడ్ తీసుకోవాలి. కరెక్ట్గా ఇట్లా పట్టేసుకొని ఫస్ట్ కుట్టు దగ్గర ఒక మార్కింగ్, ఎక్స్ట్రా కోసం పైకి. ఓకేనండి? ఫస్ట్ కుట్టు దగ్గర ఒక మార్కింగ్, ఎక్స్ట్రా కోసం మనకి ఇక్కడ ప్లేస్ అనేది ఉండాలి కదా, దానికోసం ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఇది చేసుకున్నాక తర్వాత ఏంటి అంటే కొంచెం మనం మార్కింగ్ ఇలా పెద్దగా వేసేసుకోవాలి వెంటనే, లేకపోతే ఏంటి అంటే మీరు కన్ఫ్యూజ్ అయిపోతారు. షోల్డర్ నెక్ తీసుకుంటప్పుడు కన్ఫ్యూజ్ అయిపోతారు. వీడియో చూస్తున్న వాళ్ళు లైక్ ఇవ్వండి. అలాగే వాయిస్ వీడియో క్లారిటీగా వస్తుందో లేదో ఒకసారి కామెంట్ చేసి చెప్పండి. ఓకేనా? ఫస్ట్ తీసుకున్న కొలత ఇది. ఓకే, సెకండ్ తీసుకోవాల్సిన కొలత బ్లౌజ్ని కరెక్ట్గా ఇలా వేసేసుకోండి. కరెక్ట్గా బ్లౌజ్ కరెక్ట్ కొలతలు తీసుకోండి ఫస్ట్ మీరు ఎప్పుడు కూడా. ఓకేనా? ఇక్కడ నుండి ఇక్కడ వరకు ఇలా కరెక్ట్గా పట్టేసుకొని ఫస్ట్ రెండు కుట్ల దగ్గర కరెక్ట్గా పట్టేసుకోండి. ఈ కొలత ఎక్కడ సైడ్ తీసుకోవాలంటే ఇక్కడ కింద సైడ్. ఓకేనా? ఫస్ట్ కుట్టు దగ్గర ఒక మార్కింగు, ఇక్కడ డాట్స్ కోసం 1 ఇంచ్ ఒక మార్కింగు, సైడ్ జెంటింగ్స్ దగ్గర ఒక మార్కింగు. ఓకేనండి? ఇలా వేసేసుకోవాలి. ఇలా వేసుకున్నాక తర్వాత అలాగే ఇక్కడ మనకు సైడ్ జెంటింగ్ కనిపిస్తున్నాయి కదా, ఆది బ్లౌజ్నే తీసుకుంటున్నాం కాబట్టి మనం ఇక్కడ కూడా మనము ఇది ఎక్కడ ఉంది అక్కడ మార్కింగ్ అనేది పెట్టేద్దాం. ఇలా వీడియో చూస్తున్న వాళ్ళు లైక్ ఇవ్వండి. 16 మెంబర్స్ చూస్తున్నారు. స్క్రీన్ పైన డబల్ టచ్ చేస్తే కనీసం 10 లైక్స్ అయినా వస్తాయి.
ఓకేనండి. ఇప్పుడు వచ్చేసి మనము చంక భాగం దగ్గర డౌన్ అనేది ఎలా తీసుకోవాలనేది చూద్దాం. ఇక్కడ కింద సైడ్ కుట్టు నుండి ఇక్కడ చంక భాగం దగ్గర కుట్టు అనేది ఉంటుంది కదా, కరెక్ట్ ఇక్కడ చూసి ఫస్ట్ కుట్టు దగ్గర ఒక మార్కింగ్, ఎక్స్ట్రా కోసం పైకి. ఓకేనండి. ఇప్పుడు వచ్చేసి బ్యాక్ నెక్ ఇలా కరెక్ట్గా పట్టేసేయండి. కరెక్ట్గా పట్టేసి ఫస్ట్ కుట్టు దగ్గర ఒక మార్కింగ్, ఎక్స్ట్రా కోసం పావించు పైకి. ఓకేనా. ఇప్పుడు షోల్డర్ నెక్, షోల్డర్ నెక్ దగ్గరనే కరెక్ట్గా చెప్పండి అని చెప్పేసి చాలా వరకు అయితే కామెంట్స్ అయితే వస్తూ ఉంటాయి, నాకు అర్థం అవ్వట్లేదు అర్థం అవ్వట్లేదు అని. పావుదక్క 3 ఇంచులు ఉంది షోల్డర్, అంటే కరెక్ట్గా భుజాలు అనేటివి పడిపోకుండా చక్కగా ఉంటుంది అన్నట్టు, ఇట్లా స్టిఫ్గా ఉంటుంది. 2.5 అలా పెట్టారనుకోండి కుట్లలోకి ఇంకొక పాదం మందం పోయి అది కాస్త 2.25 అవుతుంది. కాబట్టి ఇది పావుదక్క 3 ఇంచులు కరెక్ట్గా ఉంది. ఓకేనా. మళ్ళీ ఇప్పుడు టోటల్గా మనం నెక్ ఎంత పెట్టాలి, షోల్డర్ ఎంత పెట్టాలి అని చూపిస్తాను చూడండి. వీడియో చూసిన వాళ్ళు లైక్ ఇవ్వండి. 13 మెంబర్స్ చూస్తున్నారు, 5 లైక్స్ అయినా వస్తే ఇప్పుడు నేను షోల్డర్ నెక్ దగ్గర అయితే వీడియో చెప్తానండి.
ఇక్కడనేమో 5.5 కరెక్ట్గా ఉంది. ఇక్కడ 2 2 పాయింట్స్ ఉంది. ఇక్కడనేమో 2.5 ఉంది. కింద సైడు ఎక్కువగా తీసుకోవాలి, ఎందుకంటే డీప్ అనేది కరెక్ట్గా రావడం కోసం. ఓకేనండి. ఓకేనండి. ఇక్కడ మీరు హాఫ్ ఇంచ్ తీసుకోవాలా, ఇక్కడనేమో 1 ఇంచ్ తీసుకోవాలి. ఇక్కడనేమో 2 ఇంచెస్. ఇక్కడనేమో హాఫ్ ఇంచ్. వీడియో చూసిన వాళ్ళు లైక్ ఇవ్వండి. ఇక్కడనేమో మనకు ఉక్స్ పట్టి కాజాపట్టి అనేది వెళ్తుంది. ఉక్స్ పట్టి ఏమో 2 ఇంచెస్, కాజాపట్టి ఏమో 3 ఇంచెస్. ఓకే, ఎందుకంటే మనకి ఇక్కడ షోల్డర్ 3 ఇంచెస్ ఉంటుంది, నెక్ 2 ఇంచెస్ ఉంటుంది. ఇందులోనే కరెక్ట్గా వెళ్తుంది ఇది. వీడియో చూసిన వాళ్ళు లైక్ ఇవ్వండి.
అలాగే ఒకవేళ స్టార్ నెక్ గల కావాలి అని అనుకుంటే ఇక్కడ సైడ్ పొడవు అనేది ఉంది కదా, ఈ పొడవు సైడ్ మనము 2 ఇంచులు తీసుకోవాలా. ఇక్కడ 2 ఇంచుల దగ్గర మార్కింగ్ చేసుకోవాలా. ఓకేనా? మార్కింగ్ చేసుకొని మళ్ళీ ఇంకొక పావు ఇంచు ఇక్కడ సైడ్, ఇక్కడ నుంచి మళ్ళీ ఇక్కడ కరెక్ట్గా 4 ఇంచెస్ వచ్చేసరికి చూసుకోండి. ఓకేనా? ఇలా కలిపేసుకోండి మళ్ళీ ఇలా. ఇంతకుముందు చూపించిందేమో రౌండ్ నెక్, ఇప్పుడేమో స్టార్ నెక్. ఓకే, ఇక్కడేమో షేప్ పట్టీలు, ఇక్కడేమో ఫ్రంట్ పార్ట్.
అలాగే పేపర్ మీద కట్ చేస్తాం కదా, మీరు క్లాత్ మీద పెట్టి కూడా కట్ చేయొచ్చు అని చెప్పారు కదా అక్క, ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేయండి అని చెప్పేసి అట్లా కూడా కామెంట్స్ చేశారన్నట్టు. పేపర్ మీద కట్ చేసిన తర్వాత అది మీకు పర్ఫెక్ట్గా వచ్చిన తర్వాత ఇలా పేపర్ని ఏమో ఇలా పెట్టేసేయండి కరెక్ట్గా. ఓకేనా? ఇలా కరెక్ట్గా పెట్టేసి మార్కింగ్ చేసేసుకోండి. అన్ని మెజర్మెంట్స్తో తీసుకున్నాం కదా ఆల్రెడీ, ఇది ఇలా కరెక్ట్గా పెట్టేసి ఇక్కడ మార్కింగ్ చేసుకోండి మొత్తం కూడా. ఇప్పుడు మనం ఈ ఫ్రంట్ పార్ట్కి మనము నెక్ అనేది ఇక్కడ ఇది చంక భాగం కదా, ఇది నెక్ కదా, ఈ నెక్ భాగం వచ్చేసి మనము ఇక్కడ సైడ్ ఇక్కడేమో మనకు షేప్ పట్టీలు రావాలి కంపల్సరీగా, అందుకోసం అని చెప్పేసి మనము ఇక్కడ షేప్ పట్టీలకు వదిలేసేసి ఇక్కడ మనం కరెక్ట్గా చూసుకొని క్రాస్గా ఇక్కడ ఇలా చివరి సైడ్ ఏమో హ్యాండ్స్ వస్తాయి, మీకు చూపిస్తాను. ఇలా వేసుకోవాలి. ఇక్కడ కరెక్ట్గా ఇలా వేసేసుకుంటే మనకు షేప్ పట్టీలు హ్యాండ్స్ ఫ్రంట్ పార్ట్ అనేది వస్తుంది అన్నట్టు. క్లాత్ తక్కువ ఉన్నప్పుడు ఏంటంటే పొడుగ్గా వేసుకోవాలి. క్లాత్ అనేది కరెక్ట్గా మనం అడ్జస్ట్ చేసుకొని వేసేసుకున్న తర్వాత ఇక్కడ ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్ని మార్కింగ్ చేసుకోవాలి. మీకు జస్ట్ చూపిస్తున్నాను, ఓకేనా? ఇలా ఓకే, చూడండి మనకు ఎంత ఈజీగా వచ్చేసిందో ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ అనేది. ఇలా పేపర్స్ని కట్ చేసేసుకొని కరెక్ట్గా పెట్టేసామనుకోండి, ఇక్కడ మనకు బ్యాక్ పార్ట్ వచ్చేసింది, ఫ్రంట్ పార్ట్ వచ్చేసింది, అలాగే ఇక్కడనేమో మనకు హ్యాండ్స్ నీట్గా వచ్చేస్తాయి. ఓకే, అంటే చాలా వరకు డౌట్ ఉందన్నట్టు ఇట్లా ఏంటి అంటే పేపర్ మీద కట్ చేసుకొని పేపర్స్ని ఉంచేసి చాలా వరకు ఇలానే చేస్తూ ఉంటారు అన్నట్టు. డైరెక్ట్గా ఆ పేపర్స్ని క్లాత్ మీద పెట్టేసి తొందరగా కటింగ్ అయిపోతుంది అన్నట్టు. ఎట్లాంటి కొలతలు అనేటివి తీసుకోకుండా చాలా త్వరగా కటింగ్ అనేది అయిపోతుంది. ఒకసారి మనం కరెక్ట్ కొలతలు తీసుకొని ఇలా పేపర్స్ని కరెక్ట్గా ఉంచేసామనుకోండి, కరువు కూడా తీసేసి ఉంచేసేయండి. మీకు పర్ఫెక్ట్గా యూజ్ అవుతుంది. ఎప్పుడన్నా హడావిడిగా ఉన్నప్పుడు తొందరగా బ్లౌజ్ కావాలి అన్నప్పుడు ఇలా మీరు కటింగ్ చేసి పెట్టుకున్నారనుకోండి, పేపర్ క్లాత్ మీద ఇట్లా పెట్టేసి మార్కింగ్ ఇట్లా కరెక్ట్గా చేసుకొని లోతు తీసినవి అన్నీ కరెక్ట్గా తీసినవి ఉంచండి అన్నట్టు. వీడియో నచ్చితే లైక్ ఇవ్వండి. ఇంకేమైనా డౌట్ ఉందండి? అయితే షేప్ పట్టీలకి ఎంత కొలత తీసుకోవాలి అని అంటే